సీతారామపురంలోని మండల పరిషత్ కార్యాలయంలో ఈరోజు జరిగినటువంటి గురు పూజోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంఆర్ఓ కృష్ణారెడ్డి మరియు ఎంఈఓ మస్తాన్ వలి మరియు సీతారామపురం సర్పంచ్ భాగ్యమ్మ, మండల ఉపాధ్యక్షురాలు శారమ్మ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. అనంతరం సర్వేపల్లి రాధాకృష్ణ చిత్రపటానికి పూలమాలలు వేసి జ్యోతిని వెలిగించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. తరువాత ఉత్తమ ఉపాధ్యాయులకు సన్మానం చేశారు.
జరీనా మేడం గారు, మనం జ్యోతి ప్రజ్వలన చేసుకుంటూ దానికి గుర్తుగా ఈ జ్యోతి ప్రజ్వలన చేసుకుంటున్నాం. Thank you. దయవుంచి కూర్చోండి. తదుపరి జ్యోతి ప్రజ్వలన. తదుపరి గారిని వెంకటేశ్వర గారిని సన్మానించడానికి వారి మిత్రులు, ఆ, వారు.
కార్యక్రమాన్ని ఇప్పుడు దాకా సభకు సభావేదిక ముందు ఉన్నటువంటి ఉపాధ్యాయ మిత్రులందరికీ కూడా పరిచయం చేసిన రవిచంద్ర గారికి, ఆహ్వానించినటువంటి బొద్దుల శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు.
సర్పంచ్ కావడం కూడా జరిగింది. దీనికి ముందు నేను ఆల్రెడీగా చదువుకోవడం వల్ల బిఏ రెండు డిగ్రీలు చేశాను కాబట్టి అవగాహన ఉండవ.
జనాల్ని పరిప- పరిపాలన చేసే వాళ్ళమే కానీ మేము ఏమి టీచ్ చేసేది ఏమి లేదు. మేము ఓన్లీ ఎట్లా రూల్స్ ఉన్నాయో అట్లా రూల్స్ పాటించి రూల్స్ ప్రకారం మేము నడిపి నడిపించే వాళ్ళమే కానీ మా మేము సమాజాన్ని నిర్మాణం చేసేవాళ్ళం కాదు. సమాజం నిర్మాణం చేసేదంతా మీరే.